ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రునుండట, నే పలికిన భవహరమగునట పలికద వేరుండు గాథ పలుకగనేలా. జై శ్రీరామ్. వామనావతారం ఘట్టం అని మనం మాట్లాడుకుంటున్నాం. బలి చక్రవర్తి వామనుడు కోరినట్టుగా ఒకటి రెండు అడుగులు అంటే ఒకటి ప్లస్ రెండు అనుకోవాలా, ఒకటి కానీ రెండు కానీ అని కాదు, ఒకటి రెండు అడుగుల నేలలు ఇస్తానని చెప్పడానికి ఇష్టపడ్డాడు. జలధార పట్టుకున్నాడు, జల కలశం పట్టుకున్నాడు. ఆ జలధార ఆయన చేతిలో పోయబోయే ముందు శుక్రాచార్యుల వారు దానవ గురువు అంటే రాక్షసుల గురువు శుక్రాచార్యుల వారు, ఆయన అన్నాడు, వచ్చినవాడు బ్రాహ్మడు కాదురా, సాక్షాత్ మహావిష్ణువు, దేవతల కార్యాన్ని సాధించాలని చెప్పి వచ్చాడు. ఇతడు ఆదిత్యుడు అంటే కశ్యప ప్రజాపతి వల్ల అతిథి గర్భంలో జన్మించినటువంటి వాడు. అయ్యో, తెలియకుండా ఇతనికి దానం ఇస్తాను అని ఒప్పుకున్నావే, ఎంత పనిచేశావు, రాక్షసుడికి నష్టం కలుగుతుంది, నా మాట విను, నేను ఎలాగైనా మోసగించి నీ సంపదను హరించి ఇది తీసుకెళ్ళి ఆ దేవేంద్రుడికి ఇవ్వాలని చెప్పి సిద్ధపడి వచ్చాడు. ఈయన విశ్వరూపం ధరిస్తాడు, ముల్లోకాలు కూడా ఆక్రమిస్తాడు. మూడు అడుగులు అంటే నీ ఉద్దేశంలో ఏమనుకుంటున్నావు నువ్వు? ఒక అడుగు నేల మీద పెడతాడు, భూ భూమండలం అంతా ఆక్రమిస్తాడు. రెండో కాలు తీసుకెళ్ళి సత్య స్వర్గలోకంలో పెడతాడు, ఆ పైలోకాలన్నీ ఆక్యుపై చేస్తాడు. ఇంకా మూడో కాలు ఏం చేయమంట అంటాడు. కాబట్టి నీకు కష్టం వచ్చి పడుతుంది, నా మాట విను అని చెప్పన్నాడు. అంటే అన్ అన్నీ ఇచ్చేసిన తర్వాత వెట బతుకుతావు, నీకు స్థానం ఎక్కడిది ఇక్కడ అంటే ఇప్పుడు ఏమంటున్నాడు ఆయన, ఇస్తానని చెప్పి ఇవ్వకపోతే నరకం వస్తుందయ్యా నాకు, నేను ముందుగా నేను కమిట్ అయినాను కదా, I have agreed to donate three feet of land. ఇప్పుడు నేను ఎట్లా వెనక్కి పోయేది, ఎట్లా మాట తప్పేది నేను? కాబట్టి ఇస్తానని చెబితేని ఇవ్వడానికి ఇవ్వడానికి సిద్ధపడి ఉంటుంది, ఇప్పుడు వచ్చిన వద్దని చెబుతుంటివి. దాస ఇచ్చే దాతకి నాశనం కలిగించేది ఏంటంటే ఇచ్చిన మాట తప్పటం. తాను ధనవంతుడిగా ఉంటూ దానాన్ని, యజ్ఞాన్ని, తపస్సుని గురించి ఆలోచించాలి. ఉత్తముడైనటువంటి పురుషుడు తన ధనమంతా కూడా ఐదు భాగాలు చేస్తాడు. చేసి కామానికి, అర్థానికి, ధర్మానికి, కీర్తికి, అలాగే తను ఆశ్రయించుకొని ఉన్నటువంటి వాళ్ళకి సమానంగా పంచిపెడతాడు ఐదు భాగాలు కూడా.
ఆ విధంగా చేసేటటువంటి వాడు ఈ లోకంలో కానీ ఆ లోకంలో కానీ సుఖంగా సుఖపడతాడు. తనకు మించిన ధర్మం న్యాయం కాదంటారు. అంతేకాకుండా ఈ విషయంలో పెక్కు విధాలుగా ప్రసిద్ధమైనటువంటి ఒక ఋగ్వేద సూక్తి కూడా ఉన్నది. ఆ మాట చెప్తాను వినవయ్యా, ఆ విన్నందువల్ల నువ్వు బాగుపడతావు, తొందరపడబాకు అని చెప్పాడు. ఏమిటి అని అడిగాడు ఆయన. దేనిని ఇవ్వడం వల్ల మనం సర్వనాశనమైపోతామో అది ఇవ్వనేకూడదు. ఇస్తాను అని మాట ఇచ్చినా సరే సర్వనాశనమై పరిస్థితి కనుక ఉండేటైతే ఇచ్చినందువల్ల ఆ మాట తప్పినా కూడా అసత్య దోషం అంటూ అంటదు. ఎందుకంటే ఆత్మ అనే చెట్టుకి అసత్యమే మూలం. అలాంటి ఆత్మవృక్షానికి సత్యం పూలు పండుగ ఉంటాయి. అసత్యమనే మూలం బాగుంటే ఆత్మ అనే వృక్షం నష్టపోతుంది, చెడిపోతుంది. మొదలు చెడితే చెట్టు అంతా కూడా చెడిపోతుంది, పూలు పండ్లు కూడా చెడిపోతాయి. పూలు పండ్లు లేకుండా పోయినా సరే మొదట వృక్షం కనుక బాగా వృద్ధి పొందుతూ ఉంటే పర్వాలేదు. కానీ మొదటికే చెడు కలిగేటట్లుగా ఏం చేయ పదుగురిలో పలుచన కాకుండా ఉండేటట్టుగా దానం చేసే దాత చెడిపోడు అని చెప్పాడు. అందువల్ల సత్యం కోసం నువ్వు ఇతను దానం ఇస్తే ఇక నీకు మిగిలేదంటూ ఏమీ లేదు. మాట తప్పితే ఏమైపోతుంది అనుకుంటున్నావు, ఏం పర్వాలేదు, మాట తప్పినందువల్ల నీకు కొంచెం నష్టమే లేదు. ఈ మాట అమలుపరిచినందువల్ల సర్వనాశనం అయిపోయే పరిస్థితి అంటూ ఉంటే అబద్ధం చెప్పినా పర్వాలేదన్నాడు. Don't give అన్నాడు. అని సర్వమైన చోట సర్వధనంబులు అడుగలేదటంచు అనృతమాడు చెనటి పందనేమి చెప్పె ప్రాణముతోడి శవము వాడు వాని జన్మమేలా. రాజా, అన్ని విషయాల్లో కూడా ఇది వర్తించేది కాదు. ఏ ధనాన్ని అడిగినా ఆ వస్తువు ఉన్నప్పటికీ కూడా లేదు అని అబద్ధం చెప్పకూడదు. ఎవడు ఏ ధనాన్ని అడిగినా ఆ వస్తువు ఉన్నప్పటికీ కూడా లేదని అబద్ధం చెప్పకూడదు. ఆ విధంగా చెప్పేవాడు నీచుడు, పిరికివాడు. అందువలన వాడు ప్రాణం ఉన్నటువంటి పీనుగు లాంటి వాడు, వాడి బతికే వ్యర్థం. ఇంకో విషయం కూడా చెప్తా ఏమన్నాడు, ఇది పెద్ద విషయం. వారిజాక్షులందు వారిజాక్షులందు వైవాహికములందు ప్రాణవిత్త మాన భంగమందు చికిత గోకులాగ్ర జన్మ రక్షణమందు బొంకవచ్చు అఘము పొందడధిపా. మన వాళ్ళు చాలామంది ఈ శ్లోకం కోట్ చేస్తున్నాయా, తప్పేం కాదు పోయా, అబద్ధం చెప్తే ఏమంది, పెళ్ళి చేసేటప్పుడు వెయ్యి అబద్ధాలు చెప్పైనా పెళ్లి చేయమన్నారయ్యా. ఇట్లా మన వాళ్ళు మెట్ట వేదాంతం మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ ఒక విషయం గమనించాలి. చెప్తుంది ఎవరు?
రాక్షస గురువైనటువంటి శుక్రాచార్యుడు. వింటుంది ఎవరు? బలి చక్రవర్తి. ఇందులో మానవుల సంబంధం ఏమైనా ఉందా? ఇందులో నరుల సంబంధం ఏమీ లేదు. మానవుల సంబంధం అంటే చెప్పేవాడు రాక్షస గురువు, వినేవాడు రాక్షసుడు. మధ్యలో మన మానవులం వచ్చి నాకు కూడా ఈ రూల్ వర్తిస్తుంది అంటే ఎట్ట కుదురుతుంది? ఆడవాళ్ళకు వర్తించే రూల్స్ మగవాళ్ళకు వర్తించవు. మన ఎయిర్పోర్ట్లు ఎక్కడ పోతుంటాం, లేడీస్ టాయిలెట్ అని, జెంట్స్ టాయిలెట్ అని, అది మారితే ఎట్లా కుదురుతుంది? కాబట్టి అబద్ధం చెప్పడానికి వీల్లేదు. అందుకని ఇప్పుడు ఏమంటారు, అయ్యా భాగవతంలో ఉందండి, నేను భాగవతంలో చెప్పింది నీ గురించి కాదు రాబాయ్, అది చెప్పింది రాక్షసుల గురించి చెప్పినటువంటిది. ఏమంటున్నాడు ఆయన? వారిజాక్షులందు ఆడవాళ్ళ దగ్గర, వైవాహికములందు పెళ్లి చేసేటప్పుడు, ఓ పెళ్లి కుదిర్చేటప్పుడు, ప్రాణ విత్తమాన భంగమందు ప్రాణం పోయేటప్పుడు, ధనం పోయి నష్టపోయేటప్పుడు, మానభంగం అంటే గౌరవం పోయేటప్పుడు, అంటే ధన మాన ప్రాణాలు భంగం కలిగేటప్పుడు, అది ప్రమాదంలో పడితే అవి తప్పులేదు, అబద్ధం చెప్పొస్తున్నాడు. అంతేకాకుండా గోకులాగ్రజన్మ రక్షణమందు, చికిత గోకులాగ్రజన్మ రక్షణమందు, బడిపైపోయినటువంటి గోవుల్ని బ్రాహ్మణుల్ని ఆదుకునేటప్పుడు అబద్ధం చెప్పవచ్చు, అఘము పొందడు అధిప. దానివల్ల అబద్ధం చె అబద్ధం చెప్పి అసత్య దోషం అంటూ ఉండదు అని చెప్పాడండి. అద్భుతమైందనమాట. ఇప్పుడు మన వాళ్ళు మన వాళ్ళు ఈ శ్లోకం చెప్పి తప్పేముందండి ఆడవాళ్ళకి చెప్తాను అంటారు. ఆడవాళ్ళకి తప్పు చె అబద్ధం చెప్పవచ్చు కొన్ని సందర్భాల్లో అని శాస్త్రంలో కూడా ఉన్నది. వాళ్ళ దాంపత్య జీవనంలో అబద్ధం చెప్పచ్చు. హా సుందరి, నీకు మించినటువంటి యొక్క సౌందర్యరాశి ప్రపంచంలోనే లేదు, నువ్వు లేకపోతే ఒక నిమిషం ఒక యుగంగా ఉంది నాకు. ఈ మాటలన్నీ కూడా పెళ్ళైన కొత్తల్లో చాలామంది చెబుతూ ఉంటారు. మహానుభావులారా మీరు కూడా చెప్పే ఉంటారు. అపూ అపురూప సౌందర్య రాశివి, అసలు నువ్వు మాట్లాడితే మధురం, నువ్వు చూస్తే మధురం, పలికితే మధురం, అబ్బో సామాన్యం కాదు, ఇవన్నీ శుద్ధ అబద్ధాలని అందరూ తెలిసే ఉంటుంది. కానీ అబద్ధం కాదు, ఆ దోషం అంటామని చెబుతున్నారు. అలాంటప్పుడు చెప్పే అబద్ధాలు దోషము కాదు అని చెప్పి శాస్త్రం కూడా చెబుతుంది. వారిజాక్షరందు వైవాహికమన్నట్ల పెళ్ళిళ్ళు ప్రాణానికి ధనానికి మానానికి గౌరవానికి భంగలిగేటప్పుడు భయపడిపోతున్నటువంటి గోవులని రక్షించి బ్రాహ్మణులు రక్షించే విషయంలో అబద్ధం చెప్పవచ్చు, దానివల్ల పాపమేమి రాదు అని భాగవతంలో ఉన్నది. అప్పుడు ఏమంటున్నాడు? కులమున్ రాజ్యము తేజమున్ కులమున్ రాజ్యము తేజమున్ నిలుపు మీ కుబ్జుండు విశ్వంభరుండు అలతింబోడు త్రివిక్రమస్ఫురణవాడై నిండు బ్రహ్మాండమున్ గలడే మాన్ బనొకండు నా పలుకులు ఆకర్ణింపు కర్ణెంబులన్ వలదీదానము వలదీదానము గీనమున్ పనుపమా వర్ణిన్ వదాన్యోత్తమా.
ఓ దాన శిరోమణి, దాన దానవ చక్రవర్తి, నీ కులాన్ని, రాజ్యాన్ని, పరాక్రమాన్ని నిలుపుకోవయ్యా. ఈ పొట్టివాడు గట్టివాడు, వీడు విష్ణువు, అంత తేలిక పోయేవాడు కాదు. మూడు లోకాలని కూడా మూడు అడుగులతో కొలిచేటట్టు త్రివిక్రమ స్వరూపాన్ని పొందుతాడు. ఒక నేలకి భూమి మీద పెడతాడు, ఒక నేల ఆకాశంలో పెడతాడు, స్వర్గలోకంలో పెడతాడు, మధ్యకాలు ఎక్కడ పెట్టమంటావు అని అడుగుతాడు. సస్తావు అన్యాయంగా నువ్వు, నీ దిక్కు నువ్వు దిక్కు లేనివాడు అయిపోతావు, నీకు ఉండడానికి స్థానం కూడా ఉండదు అన్నాడు. కాబట్టి ఈ మూడు లోకాలని మూడు అడుగుల నేలగా కొలిచే త్రివిక్రమ స్వరూపాన్ని పొందుతాడు, బ్రహ్మాండమంతా వ్యాపించిపోతాడు. ఇతడిని ఎవ్వరు కూడా అడ్డగించేవాడు లేరు. నా మాట విను, దానం వద్దు, గీనం వద్దు, ఈ బ్రహ్మచారిని పంపించేసేసేయి అన్నాడు దేవ రాక్షస గురువైన శంకర శంకరాచార్యుల వారు. ఒకసారి కళ్ళు మూసుకున్నాడు, ఆలోచించాడు. బలిచక్రవర్తి సమాధానం చెప్తున్నాడు. అంటే వంశాల్ని, జాతిని రక్షించే బాధ్యత గురువైనటువంటి శుక్రాచార్యుడు చెబితే దానికి సమాధానంగా ఏం చెప్తున్నాడు బలిచక్రవర్తి కూడా మనం విందాం. జై శ్రీరామ్.